అక్కడికి వెళ్ళిపోండి.
నమస్కారం అండి.
చైర్మన్ ఎవరు?
Okay.
పైకి రఘునాథ్ గారు పైకి వెళ్ళారు, అంటే కాలు బాగాలేదు కదా అని చెప్పేసి పైకి
రెండు అన్న కొంచెం వెనక్కు.
అంటే ఇది ఆల్రెడీ కట్టేసి ఉంచారు.
వచ్చారు.
నెక్స్ట్ దానికి నేషనల్ ఫెడరేషన్ అటు వెళ్ళిపోయారు.
నేషనల్ ఫెడరేషన్లో ఉన్నారు సార్. రీసెంట్లీ ఎలక్షన్స్లో
నేషనల్ ఫెడరేషన్
టాస్క్ ఫోర్స్ కమిటీలో కూడా
సార్ రెండింటికండి, కర్ణాటక స్టేట్ కూడా సార్. డేటా సెంటర్ అది
వాటిలో చాలా ఉన్నాయి, బట్ వాటి ఆర్బీఐ రెగ్యులేషన్.
మన విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ the కొత్త బిల్డింగ్ మనం ఇక్కడ ప్రారంభం చేస్తున్నాము. ఇది ఆల్మోస్ట్ 98 ఇయర్స్గా నడుస్తున్న ఒక ఓల్డ్ ఇన్స్టిట్యూషన్. మీ అందరికీ తెలుసు, అర్బన్ బ్యాంక్లో దాదాపుగా 450 మంది పనిచేస్తున్నారు, both regular as well as outsourcing బేస్లో కలిపి. And it has housing sector వరకు మనకు చాలా బాగానే అర్బన్ ఏరియాలో వాళ్ళ మెంబర్స్ వరకు, అదే కాకుండా డిపాజిటర్స్ కూడా బాగానే వాళ్ళు సేవ చేస్తున్నారు. సో ఈ కొత్త బిల్డింగ్ వచ్చినాక వాళ్ళు ఇంకా మెరుగైన సేవలు అందించాలని చెప్పి.
ఇదిగో 3.
పైన చిన్నదండి.
Cooperative bank 99వ సంవత్సరం దీని కార్యకలాపాలు ప్రారంభించి 1964లో కొత్త రోడ్లో ఉన్నటువంటి కొత్త భవనాన్ని కొని, ఆ భవనాన్ని కొని దానిలో కార్యకలాపాలు నిర్వహిస్తూ వచ్చింది. ఇది జన్మించిన నాటి నుంచి కొత్త రోడ్డు ప్రాంతంలోనే ఈ బ్యాంక్ యొక్క సెంట్రల్ ఆఫీసు, కేంద్ర కార్యాలయం అనేది పనిచేస్తూ వచ్చింది. ఇవాళ ఒక బ్రాంచ్గా ఉన్నది ఇవాళ 35 బ్రాంచ్లకి పెరిగింది. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద అర్బన్ బ్యాంకుగా ఇది తదుపరి రూపాంతరం చెందింది. ఇవాళ దాదాపు 2000 కోట్లు డిపాజిట్లు, 1300 కోట్ల రుణాలతో, 100 కోట్ల షేరుధనంతో 3300 కోట్ల వ్యాపారాన్ని అధిగమించి ఒక మంచి సహకార సంస్థగా పనిచేస్తూ వచ్చింది. గత 31 సంవత్సరాలుగా లాభాలు సంపాదిస్తూ ప్రతి సంవత్సరం సభ్యులకి నిరంతరాయంగా డివిడెండ్ చెల్లించినటువంటి సహకార సంస్థ ఇది. దీనిలో ఉన్నటువంటి సభ్యుల యొక్క భాగస్వామ్యంతోనే దీన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే ప్రజల యొక్క విశ్వాసం, సభ్యుల యొక్క విశ్వాసం, ఇవన్నీ కూడా ఈ సంస్థ పెరుగుదలకి, ఇది ఇంత పెద్ద సంస్థ కావటానికి పారదర్శకంగా పాలకవర్గం అనుసరిస్తున్నటువంటి విధానాల కారణంగా ఇది ముందుకు పోతా ఉంది. దీని యొక్క కార్యకలాపాల విస్తరణ నేపథ్యంలో అనివార్యంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒత్తిడి, అక్కడ ఉన్నటువంటి భవనం సరిపోకపోవడంతో దీని కార్యకలాపాలని మరింత ప్రయోజనాత్మకంగా, సృజనాత్మకంగా ఆలోచించే పద్ధతిలో వీటిని అభివృద్ధి చేయడానికి వీలుగా ఉండటం కోసం ఈ నూతన భవనాన్ని సమకూర్చుకున్నాం. ఇప్పటికీ 11 బ్రాంచులు సొంత భవనాల్లోనే పనిచేస్తున్నాయి ఈ బ్యాంక్కి ఉన్నటువంటి 35 బ్రాంచులు. ఇది 12వ సొంత ఆస్తి. దీనికి మంచి స్థాయిలో దాదాపు 100 కోట్లు వివిధ రకాలైనటువంటి రిజర్వులు ఉన్నాయి. ఒక 40 కోట్ల రూపాయల విలువైనటువంటి సొంత అసెట్స్, సొంత ఆస్తులు కూడా ఈ బ్యాంక్ యొక్క దీనిలో ఉన్నాయి. కాబట్టి ఆనాటి పెద్దలు, ఈ నగర పెద్దలు నిర్మించినటువంటి సంస్థ 5 తరాల తర్వాత కూడా ఇది మరిన్ని తరాలకి ఉపయోగపడేటువంటి పద్ధతిలో దీన్ని మరింత ప్రయోజనకరంగా అభివృద్ధి చేయడం కోసం పాలకవర్గం సిన్సియర్గా ప్రయత్నం చేస్తుంది. సభ్యుల యొక్క మద్దతు కూడా దానికి అనుగుణంగా ఉంది. అధికారులు వారందరూ కూడా దీనికి కావాల్సినటువంటి తోడ్పాటును అందిస్తూ వచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
అక్కడికి వెళ్ళిపోండి.